చేస్తున్నటువంటి మరొక జాబ్ నోటిఫికేషన్ ఏంటి అంటే, డిఆర్డిఓకు చెందిన Defence Institute of Bio Defence Technology అనేటువంటి సంస్థ నుంచి వివిధ సబ్జెక్టులలో జూనియర్ రీసెర్చ్ విభాగంలో ఉద్యోగాల నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగిందండి. డిఆర్డిఓకి సంబంధించినటువంటి జాబ్స్ అన్నమాట ఇవి. సో అయితే అర్హత ఉన్న అభ్యర్థుల నుంచి దరఖాస్తులు కోరుతూ అధికారిక ప్రకటన వెల్లడించింది. ఈ రిక్రూట్మెంట్ ద్వారా మొత్తం 18 పోస్టులను భర్తీ చేయడానికి రెడీగా ఉంది. ఇందుకు అభ్యర్థికి 28 ఏళ్ల వయసు లోపు అయితే ఉండాలి. పోస్టులకు అప్లై చేసుకోవడానికి కావాల్సిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఏంటి అంటే, బీఈ కానీ, బీటెక్ కానీ, ఎంటెక్ కానీ ఇలాంటి స్టడీస్తో పాటు నెట్ అలాగే గేటు స్కోర్ అయితే కలిగి ఉండాలి. గేట్ కానీ నెట్లో కానీ స్కోర్ అయితే కలిగి ఉండాలి. బీటెక్ కంప్లీట్ చేసి ఉండాలి, లేదా బీఈ కంప్లీట్ చేసి ఉండాలి, ఎంటెక్ కంప్లీట్ అయిపోయి ఉండాలి. సో డిఆర్డిఓలో ఈ జాబ్కి సెలెక్ట్ అయితే వచ్చేటువంటి శాలరీ ఎంత ఉంటుంది అంటే, 37,000 రూపాయల నుంచి 40,000 రూపాయల దాకా కూడా ఉంటుంది శాలరీ అనేది. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటి అంటే, అప్లికేషన్కి సంబంధించి ఎటువంటి ఫీజు అయితే చెల్లించాల్సినటువంటి అవసరం లేదు. అలాగే ఎస్టీ, ఎస్సీ అభ్యర్థులకి అలాగే ఓబీసీ అభ్యర్థులకి వయసులో అయితే సడలింపు అయితే ఉంటుంది. శాలరీ వచ్చేసరికి 37,000 రూపాయల దాకా అయితే ఉంటుంది. అప్లై చేసేటువంటి అభ్యర్థులకి లాస్ట్ డేట్ ఎప్పుడు అంటే మార్చి 10వ తారీఖు లాస్ట్ డేట్. సో అప్లికేషన్ విధానం వచ్చేసరికి అర్హత ఉన్నటువంటి అభ్యర్థులు తమ దరఖాస్తును స్పీడ్ పోస్ట్ ద్వారా అయితే మాత్రం పంపించాలి. సో అప్లై చేసిన అభ్యర్థులను ఎలా ఎంపిక చేస్తారు అంటే, షార్ట్ లిస్ట్ చేసి ఇంటర్వ్యూ నిర్వహిస్తారు. అవసరం అనుకుంటే రిటన్ టెస్ట్ ఉంటుంది, లేదు అంటే ఇంటర్వ్యూ లేదా డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసి తుది ఎంపిక అయితే చేస్తారు. ఇక్కడ ఎగ్జామ్ అనేది మస్ట్ అనేది ఏమీ లేదు. సో అప్లికేషన్ పంపించాల్సినటువంటి అడ్రస్ ఏంటి అంటే, Head Defence Institute of Bio Defence Technologies and DIBT అని, తర్వాత సిద్ధార్థ నగర్, మైసూర్. సో పిన్ వచ్చేసరికి 570011. ఈ అడ్రస్కి అయితే స్పీడ్ పోస్ట్ చేస్తే సరిపోతుంది, ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో ఈ పోస్టుల కోసం వారికి. సో లాస్ట్ డేట్ వచ్చేసరికి మార్చి 10వ తారీఖు లాస్ట్ డేట్ అండి, గుర్తుపెట్టుకోండి.